స్పర్శతో, నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. ఐదు వేల మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో.
ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సువిశేషంలో మత్తయి సువార్త మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం వచనాలు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు. మరియు యేసు ప్రభు శిష్యులు ఒకానొక రోజు మరి సముద్ర ప్రయాణంలో ఓడలో ప్రయాణించుతుండగా సముద్రంలో భయంకరమైనటువంటి గాలి అలలు వీచి సముద్రము మునిగిపోయేటువంటి స్థితిలో వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు శిష్యులు భయపడ్డారు. భయపడి నిద్రించుతున్న యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా, మరి మేము నశించిపోతున్నాము, లేచి మమ్మల్ని రక్షింపుము అని అనగానే వెంటనే ప్రభువు అంటూ ఉన్నాడు, అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడతారు? నేను ఇక్కడ ఉండగా మీకు ఏం జరుగుతుంది? నేనుండగా మీకేమి జరగదు కదా అని ప్రభువు ఉద్దేశంతో చెబుతున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభువు లేచి గాలిని సముద్రమును గద్దించాడో వెంటనే సముద్రము శాంతించింది. అలలు ఎక్కడి ఎక్కడి ఆగిపోయాయి. సముద్రమంతా ప్రశాంతత ఏర్పడినట్లుగా చూస్తున్నాం.
మన జీవితంలో కూడా, మన కుటుంబాలలో, మన జీవితంలో తుఫాను లాంటి అలలు మనల్ని కొట్టుమిట్లాడినప్పుడు యేసు ప్రభు మన దగ్గర ఉంటే, యేసు ప్రభు మనతో ఉంటే అప్పుడు మనకు ప్రశాంతత ఏర్పడుతుంది. ఎలాంటి సమస్యనైనా కూడా ప్రభు మన వద్ద ఉంటే మనము సులువుగా జయించవచ్చు అనేటువంటి విషయము మనం గుర్తించాలి. మనము గమనించినప్పుడు నిజంగా మరి చాలామంది అంటూ ఉంటారు, పంచభూతాలు అంటారు. పంచభూతాలు అంటే గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం. వీటిని వీటికి కూడా దేవుడు శక్తి ఇచ్చాడు. నీటికైతే జీవాన్ని ఇచ్చేటువంటి శక్తి ఉంది. నీటి నీటి నీరు లేకుంటే మానవ జీవితమే లేదు. మరి ఒక్కొక్క సమయంలో నీరు కూడా మనకు హాని చేస్తుంది. అలాగే గాలి కానీ, అగ్ని కానీ, భూమి కానీ, ఆకాశం కానీ ఇవన్నీ కూడా దేవుని ఆధీనంలో ఉన్నాయి అనేటువంటి విషయము మనము గుర్తించాలి. సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానిని కూడా దేవుడు తన ఆజ్ఞ చొప్పున ఏర్పాటు చేశాడు. అవన్నీ మానవుల కోసం ఏర్పాటు చేసినట్లుగా మనం గమనించాలి. వాటిని దేవుళ్ళుగా మనము భావించకూడదు అనేటువంటి విషయము మనము గుర్తించాలి. గాలి, నీరు కూడా దేవుని మాట వింటాయి. అగ్ని దేవుని మాట వింటుంది. భూమి, ఆకాశము సమస్తం కూడా దేవుని మాటకు లోబడి ఉంటూ ఉన్నాయి. అవి సృష్టి వస్తువులే కానీ అవి దేవుళ్ళు మాత్రము కాదు అనేటువంటి విషయము మనము గుర్తించాలి. ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మాత్రమే సృష్టికర్త, ఆ దేవుడు మాత్రమే జీవాధిపతి, ఆయన మాత్రమే వీటిని కలగజేసినటువంటి దేవుడు. ఆయన ఆయన ఆయనకు లోబడే ఇవన్నీ కూడా తన ఆధీనంలో, దేవుని ఆధీనంలోనే మరి వాటికి ఇచ్చినటువంటి పని చొప్పున చేస్తూ ఉన్నాయి అనేటువంటి విషయము మనం గుర్తించాలి. వాటిని దేవుళ్ళుగా మనము భావించకూడదు అనేటువంటి విషయం కూడా మనం చూస్తున్నాం. యేసు ప్రభు తన మాటకు శక్తి ఉంది అనేటువంటి విషయం నిరూపిస్తున్నాడు. మనము గమనించినప్పుడు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో యేసు ప్రభు తన శిష్యులను తీసుకొని రూపాంతరం చెందినప్పుడు ఆకాశం తెరవబడి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు ఆలకించండి అని చెప్పేసి ఒక వాణి వినిపించినట్లుగా చూస్తున్నాం. అంటే ఆయన మాటకు తిరుగులేదు. ఆయన మాట ఎక్కడైతే ఉంటుందో ఆయన ఆ మాట తిరిగి తన వరకు తన వద్దకు తిరిగి నిష్ప్రయోజనంగా రాదు. తన ఏ ఉద్దేశంతో ఒక మాటను బయటికి వదిలాడో ఆ కార్యము జరిగిస్తుంది అనేటువంటి విషయము మనము గుర్తించాలి. మరి సృష్టిని యావత్తును కూడా దేవుడు తన మాట చొప్పున కలిగించాడు. భూమిని, ఆకాశాన్ని, గాలిని, సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దేవుడు తన వాక్కు చేత, తన మాట చేత కలిగించినట్లుగా మనము చూస్తున్నాం. యేసు ప్రభు జీవితంలో ఎంతోమంది రోగులను, ఎంతోమంది జబ్బు చేసినటువంటి వారిని తన మాట చొప్పున మరి స్వస్థత పరిచినట్లు చూస్తున్నాం. కుష్ఠరోగులైతేనేమి, పక్షవాత రోగులైతేనేమి, ఆ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీలనైతేనేమి, అనేక జ్వరంతో బాధింపబడేటువంటి మనుషులనైతేనేమి తన మాట చొప్పున, తన స్పర్శ చొప్పున ఆయన స్వస్థత చేకూర్చినట్లుగా మనము చూస్తున్నాం. మరి నీటికి శక్తి ఉంది, నీటికి జీవాన్ని ఇచ్చేటువంటి శక్తి ఉంది. కానీ నీరు మాత్రము దేవుడు కాదు, దేవుని చేత సృష్టింపబడిందే. నీరు మనకు అవసరాన్ని తీరుస్తుంది. మరి పాపం ఎక్కువైనప్పుడు నీటితోనే అంతం చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆది కాండం ఏడవ అధ్యాయము మనము పదిహేడు నుంచి ఇరవై నాలుగు వచనాలు చూసినప్పుడు దేవాది దేవుడు ఏం చేశాడు? మా మానవులు పాపం ఎక్కువైనప్పుడు, పాపము భరించలేనటువంటి పాపం అయినప్పుడు నలభై రోజులు భూమి మీద వర్షం కురిపించి ఆ రోజుల్లో ఉన్నటువంటి మహారాజులను, మహాచక్రవర్తులను, దే ఎంతో మందిని నీటిలో ముంచి నోవాహు నోవాహు కుటుంబాన్ని మాత్రమే రక్షించినట్లు చూస్తున్నాం. అంటే నీరు మనకు దేవుడు ఉపయోగానికి ఉపయోగిస్తూ ఉన్నాడు, అంతం చేసేదానికి కూడా ఉపయోగిస్తున్నాడు అనేటువంటి విషయము మనము గుర్తించాలి. దేవుడు మనం ఆది కాండంలో చూసినప్పుడు దేవుడు దేవదూతలను భూమి మీదకి పంపించినప్పుడు దేవదూతలు దేవుని పని చేయకుండా నరపుత్రికలను చూసి వివాహం చేసుకొని భూలోకంలో వాళ్ళు చేసేటువంటి అరాచకాలు, వాళ్ళు చేసేటువంటి దుష్క్రియలను చూసి దేవుడు మనసు నొచ్చుకొని నలభై దినాలు వర్షం కురిపించి భూమిని అంతం చేసి ఒక్క నోవాహును మాత్రమే దేవుడు రక్షించినట్లు మనం చూస్తున్నాం. రెండవ పేతురు రెండవ పేతురు రెండవ అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాలు చూసినప్పుడు ఆ దేవదూతలు పాపం చేసినప్పుడు వాళ్ళను కూడా విడిచిపెట్టక ఆ నీటిలో ముంచి నీటి లోపల ఉన్నటువంటి చీకటి బిలములో రెండవ రాకడ తీర్పు కోసము దేవుడు వారిని అక్కడ ఉంచినట్లు మనము గమనించాలి. మనము గమనించినప్పుడు మరి నీటికి శక్తి ఉంది. ఒకటవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయంలో ఒకటవ వచనంలో ఏలియా ప్రవక్త చెబుతూ ఉన్నాడు. ఏలియా అహాబు రాజుతో, ఇదో నువ్వు అన్ని దేవతలను ఆరాధిస్తూ ఉన్నావు, నేను చెప్పినంత వరకు నీ దేశంలో నీ రాజ్యంలో వర్షం కురసదు అని అంటూనే నిజంగా వర్షం ఆగిపోయినట్లుగా మనము చూస్తున్నాం. తిరిగి ఆయన అహాబు రాజును క్షమించి మళ్ళీ వర్షము కోసము మొరపెట్టగా మళ్ళీ తిరిగి వర్షం కురిసినట్లు చూస్తున్నాం. ఈ ప్రవక్తలందరూ కూడా ఈ అద్భుతాలు, ఈ ఆశ్చర్యక్రియలు ఎలా చేస్తున్నారు? ఇదంతా దేవుని వాళ్ళు అంటి పెట్టుకొని దేవుని చిత్తానుసారముగా జీవిస్తున్నారు కాబట్టి దేవుని యొక్క శక్తిని పొందుకున్నట్లుగా మనము అర్థం చేసుకోవాలి. ప్రవక్తలకు ఇచ్చినటువంటి శక్తి మనం కూడా పొందుకోవాలంటే దేవాది దేవుని ఆ ప్రవక్తలు ఏ విధంగా అంటి పెట్టుకున్నారో, ఏ విధంగా అనుసరించారో, ఏవో ఏ విధంగా వాళ్ళు వారి వారితో ఉన్నారు, అలాగా మనం కూడా ఉంటే వాటిని మనం కూడా జయించవచ్చు అనేటువంటి విషయము మనం గుర్తించాలి. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ.
ఆమేన్.